నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో వేద పండితులు కుతుర్తి పవన్ కుమార్ శర్మ గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అయితే yeti suthakam antu ఉంటారు. అంటే yeti suthakam పాటించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? అంటే కొంతమంది టెంపుల్స్కి వెళ్ళొద్దని చెప్తుంటారు, శుభకార్యాలకు వెళ్ళకూడదని చెప్తుంటారు. ఈవెన్ వాళ్ళ బంధువుల్లో కూడా, దగ్గర బంధువులైనా కానీ అవాయిడ్ చేస్తూ ఉంటారు. మరి ఏటి సూతకంలో ఉన్నప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? ఎలాంటి అంటే ఖచ్చితంగా ఇవి చేయాలి, ఇవి దాటి ఈ పరిధి దాటి చేయకూడదు అనే నియమాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయి. yeti suthakam అనేటటువంటి మాట మనకి మన తల్లిదండ్రుల యొక్క మరణం దగ్గర నుంచి ఆ సంవత్సర కాలం సంభవించేటటువంటి సమయాన్ని మనం ఏటి సూతకము అంటాం మనం. అంటే వాళ్ళు వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా సంవత్సరీకం జరిగేంత వరకు కూడా ఈ సంవత్సర కాలం పాటు కూడా ఈ కర్త అంటే ఎవరైతే ఈ తరం వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ నియమాలు వర్తిస్తాయి. చాలామంది లోకంలో yeti suthakam అనే మాటని మనవాళ్ళకి మనవరాళ్ళకు కూడా చెప్తూ ఉంటారు, కానీ ఆ మాటలు లేవు. ఎవరైతే ఈ పితృకార్యం చేశారో, ఉదాహరణకి ఒక తల్లిగారు వెళ్ళిపోయారు అంటే ఆ తల్లిగారికి ఒక ముగ్గురు కొడుకులు, ఆ ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళకి మాత్రమే yeti suthakam వర్తిస్తుంది.
ఏటి సూతకం. ఓకే.
ఇప్పుడు ఈ పోయినావిడి యొక్క మనవడికి మనవడి భార్యకి ఈ ఏటి సూతకాలు ఏం వర్తించవు. ఒకవేళ ఉమ్మడి కుటుంబం అయితే వాళ్ళు కూడా పండగలు చేసుకోకూడదు తప్పించి, మా ఇంట్లో మా మామగారు పోయారు కాబట్టి మేము పూజ చేయట్లేదు అనే మాట తప్పు.
ఓకే.
మా అమ్మగారు వెళ్ళిపోయినా కూడా మనం పూజ చేసుకోవచ్చు.
అంటే ఎంత టైం ఉంటుంది yeti suthakam? అంటే ఎన్నాళ్ళు, ఎన్ని మంత్స్ పాటించాలి వీటిని?
yeti suthakam అనేటువంటిది ఒక సంవత్సర కాలం ఉంటుంది, 365 రోజులు. అంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే మనిషి వెళ్ళిపోయిన దగ్గర నుంచి మళ్ళీ ఆ తిథి వచ్చేంత వరకు, మళ్ళీ ఆ డేట్ వరకు 365 డేస్ మనకి ఆ yeti suthakam అనేటటువంటిది.
ఓకే.
అంటే ఒక సంవత్సర కాలం, ఒక ఏడు అంటాం ఇదివరకు భాషలో. ఏడు అంటే సంవత్సర కాలం అని అర్థం అన్నమాట. ఆ సంవత్సర కాలం పాటు కూడా yeti suthakam వర్తిస్తుంది. ఇది ఎవరికి వర్తిస్తుంది అనేటటువంటిది ఇప్పుడు నేను చెప్పినట్టుగా కేవలం ఆ వాళ్ళ యొక్క సంతానానికి మాత్రమే వర్తిస్తుంది. అంటే నెక్స్ట్ జనరేషన్కి వర్తించదు.
ఓకే.
ఇది మనం బాగా గమనించాలి. ఇక రెండవ అంశం, వీళ్ళకి నియమాలు ఏంటి అనేటటువంటిది. వీళ్ళకి ఏంటి నియమాలంటే, ఈ సంవత్సర కాలం కూడా ఈ యొక్క భూలోకంలో నుంచి మనకి ఊర్ధ్వలోకాలకి ఆ యొక్క దేహం ప్రయాణం చేస్తూ ఉంటుంది.
ఓకే.
మనకు కనపడే పార్థివ శరీరాన్ని మనం తీసుకువెళ్ళి దహనం చేసేసాం. కానీ అంగుష్ఠ మాత్రంలో అంటే మన బొటనవేలు ఎంత ఉంటుందో అంత మాత్రమే పరిమాణం కలిగినటువంటి యొక్క ఒక సూక్ష్మ శరీరాన్ని పొంది ఇక్కడి నుంచి ఆ ప్రయాణం మొదలు పెడుతుందట యమద్వారం దాకా.
ఓకే.
ఆ ప్రయాణం జరిగేంత కాలం కూడా ఈ పిల్లలు వేరే పని చేయకూడదు, వీళ్ళను పంపించేంత వరకు అనే దృష్టితో మనకి ఏటి సూతకాన్ని ఏర్పాటు చేసింది ధర్మశాస్త్రం.
ఓకే.
కాబట్టి ఈ సంవత్సర కాలం పాటు కూడా వాళ్ళ మీద దృష్టి పెట్టడం కోసం భగవత్ కార్యములు ఏవి కూడా చెయ్యకూడదు అని చెప్పారు. అయితే ఇక్కడ చెయ్యకూడదంటే అర్థం, ఉదాహరణకి దేవాలయాలకు వెళ్ళొచ్చా? మనకు మొదటి ప్రశ్న. తప్పకుండా వెళ్ళవచ్చు, చక్కగా వెళ్ళవచ్చు.
వెళ్ళొచ్చా? కానీ మనం చేసిన పూజలు ఏవి దేవుడికి ఎక్కువ అంటూ ఉంటారు, అది నిజమేనా?
అంటే దేవుడు తీసుకోకపోవడం ఎప్పుడు ఉండదు, దేవుడు దయామయుడే. ఎక్కడికి వెళ్ళినా మనం దేవుడే. మనం వెళ్ళేదే ఆయన్ని దేవుడి దగ్గరికే పంపిస్తున్నాం.
అవును.
ఇక్కడ మనకి ఏం కనపడుతుందంటే గోత్రనామములు చెప్పుకొని సత్యనారాయణ వ్రతం చేసుకోవడం, గోత్రనామములు చెప్పుకొని ఇంకోటి ఏదైనా పూజ చేయడం లాంటివి మనకు కనపడవు.
అభిషేకాలు కానీ పూజలు కానీ చేయించుకోకూడదు.
అభిషేకాలు, వ్రతాలు, గుళ్ళో సహస్రనామార్చనలు ఇవేవి కూడా చెయ్యరాదు.
ఓకే.
మామూలుగా వీళ్ళు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, తీర్థం తీసుకోవచ్చు, శఠగోపురం పెట్టుకోకూడదు.
ఓ.
మనం వెళ్ళినప్పుడు మన శిరస్సున శఠగోపం పెడతారు, అది పెట్టరాదు, అది మనం పెట్టించుకోకూడదు.
ఓకే.
వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు పెడుతూ ఉంటారు.
అవును. అవును.
మనం ఏటి సూతకంలో ఉన్నాం కాబట్టి మనం వెనక్కి జరుగుతాం, అయ్యా నేను పెట్టించుకోకూడదు అంట. భగవంతుడి యొక్క పాదములు మన శిరస్సు మీదకి రాకూడదు.
ఓకే.
మనం ఈ సంవత్సర కాలం కూడా ఇదొక sutakam అంటే maila అని అర్థం. ఈ మైలలో మనం ఉన్నాం కాబట్టి ఈ కాలం అంతా ఇలా వెళ్ళాలి. అలాగే భగవంతుడి యొక్క దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ మనం ఇవి చేసుకోవడానికి లేదు, ఏ ప్రత్యేకమైన పూజ చేయడానికి వీల్లేదు. ఉదాహరణకు ఒక వినాయక చవితి వచ్చిందంటే వినాయక వ్రతం వాళ్ళకి లేదు. ఓ దీపావళి వచ్చిందంటే దీపావళి లక్ష్మీ పూజ వాళ్ళకి లేదు.
ఓకే.
విడిగా అయితే మనం దీపావళి లక్ష్మీ పూజ చేసుకుంటాం, అది లేదు. అలాగే ఇట్లాంటి నియమాలన్నీ కూడా దాటి కేవలం వెళ్ళిపోయినటువంటి యొక్క పితృదేవతల మీద మాత్రమే దృష్టి పెట్టడం అనేది ఏదైతే ఉందో దాని గురించనే ఈ ఏటి సూతకాన్ని ఏర్పాటు చేశారు.
ఈ ఓకే.
మళ్ళీ వాళ్ళ సంవత్సరీకం అయిపోగానే వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు, మళ్ళీ యథావిధిగా వీళ్ళ కార్యక్రమాలన్నీ కొనసాగుతూ ఉంటాయి.
అయితే ఇప్పుడు ఎవరికైనా మన బంధువుల్లో కానివ్వండి, పిల్లలు లేనప్పుడు వాళ్ళ బాధ్యత తీసుకొని పెదనాన్నలు కానివ్వండి, అలా ఉన్న వాళ్ళకి వీళ్ళు తలకొరువు పెట్టడం కానీ అలాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా ఇది వర్తిస్తుందా? మనం 1 year పాటు పాటించాల్సి ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది. ఎవరైతే ఈ పితృకార్యం చేశారో, పెదనాన్నగారికైనా ఇంకా వేరే ఎవరికైనా ఈ పితృకార్యం చేసినప్పుడు ఆ కర్త, ఇందా మనం చెప్పుకున్నట్టు ఎవరైతే ఈ పని చేశారో, తలకరువు పెట్టారో, ఎవరైతే 12 రోజుల కార్యక్రమాన్ని చేశారో, ఈ కార్యక్రమం చేసిన వాళ్ళకి ఈ నియమాలు వర్తిస్తాయి.
మనకి బంధుత్వం లేకపోయినా కూడా ఈ యొక్క కార్యం చేసినందుకు కాను మళ్ళీ వాళ్ళు వెళ్ళేంత వరకు బాధ్యతను వహించవలసి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఒకటే ఇంటి పేరు ఉంటుంది, వాళ్ళు కూడా పాటించాల్సిన, అంటే మనకి దగ్గర వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు నలుగురు ఒకరికి నలుగురు సంతానం అయినప్పుడు వాళ్ళు కాకుండా ఆ ఇంటి పేరుతో ఉన్న వాళ్ళు కూడా ఈ ఏటి sutakam వర్తిస్తుందా?
వర్తించదమ్మా. ఇందాక ఆ విషయాన్నే చెప్పాను. ఉదాహరణకి ఏ ఇంట్లో కాలం జరిగిందో ఆ ఇంట్లో ఆ సంతానానికి మాత్రమే ఏటి sutakam తప్ప ఇంటి పేరిట వాళ్ళందరికీ వర్తించదు.
ఓకే. ఓకే.
ఆ ఇంట్లో కూడా ఆ జనరేషన్ వరకు మాత్రమే వర్తిస్తుంది తప్ప నెక్స్ట్ జనరేషన్కి కూడా ఏటి సూతకము లేదు.
నెక్స్ట్ ఓకే.
అట్లా మనకి ఈ కన్ఫ్యూజన్లోనే మనకి చాలామంది ఉన్నారు. మనకి ఫలానా మన ఇంటి పేరు వాళ్ళే వెళ్ళిపోయారు కాబట్టి మనకేమి పండగలు లేవు అనుకుంటున్నారు.
అవును. అవును.
కానీ మనకు అలా లేదు. ఇదివరకు ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆ పండగలు చేసుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు మనకు అసలు ఉమ్మడి అనే పదమే లేదు కాబట్టి అక్కడ అంటే ఆ తల్లిదండ్రి కలిసి ఉన్నప్పుడు మాత్రమే, అది కూడా పండగలు మాత్రమే ఉండవు. వీళ్ళు ఏదైనా గుడికి వెళ్తే మనవడు ఎవరైతే ఇప్పుడు మా అమ్మగారు పోతే మనవడు వెళ్ళి పూజ చేయించుకోవడానికి ఏమీ అభ్యంతరం లేదు, ఇది శాస్త్రసమ్మతమైన విషయం. ఈ కొడుకు కోడలు మాత్రం సంవత్సరకాల దీక్షని పాటించాలి తప్పకుండా.
చేయకూడదు. ఓకే. ఓకే.
వాళ్ళు శుభకార్యాలకి పాల్గొన్నా కూడా ఎవరికి బట్టలు పెట్టకూడదు, ఎవరి చేత బట్టలు పెట్టించుకోకూడదు. ఈ రెండు నియమాలు కూడా ఉన్నాయి. అందుకని శుభకార్యాల్లో పాల్గొనడం వేరు. కొంతమంది అక్షతలు వేయడానికి కూడా ఒప్పుకోరు. నూతన వధూవరులకి ఏటి sutakam ఉన్నవాళ్ళు అక్షతలు వేయవచ్చా, అదొక ప్రశ్న.
అవును.
అటువంటి వాళ్ళు అక్షతలు వేయడానికి ఒప్పుకోరు, ఎందుకంటే వీళ్ళు దీక్షలో ఉన్నారు కాబట్టి.
అవును. అవును.
సంవత్సరం అయిపోయిన తర్వాతనే వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటారు అన్నమాట.
yeti suthakam గురించి కొన్ని అపోహలు ఉన్నాయి, అలాగే కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. చాలా చక్కగా నివృత్తి చేశారు గురుగారు. ధన్యవాదాలు.
శుభమస్తు.